రెండు వేల ఆరులో నోయిడా దగ్గర ఉన్న నితారి గ్రామం ఒక్కసారిగా భారతదేశంలోనే అత్యంత భయంకర ప్రదేశంగా మారింది. పిల్లలు అదృశ్యమవుతున్నారు. కానీ పోలీసులకు క్లూ లేదు. చివరికి ఒక ఇంటి పక్కన డ్రైనేజీని తెరిచినప్పుడు వారు కనుగొన్నది భయంభత్త స్థానం. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని నోయిడా ప్రాంతంలో ఉన్న నితారి గ్రామం. సాధారణంగా ప్రశాంతంగా ఉండే ఈ ప్రదేశం రెండు వేల ఆరులో ఒక భయానక కథనంగా మారింది. గ్రామస్తులు గమనించడం మొదలుపెట్టారు, వారి పిల్లలు ఒక్కొక్కరుగా అదృశ్యమవుతున్నారు. చిన్న పిల్లలు, యువకులు. వారు ఎక్కడికి పోయారో ఎవరికీ తెలియదు. పోలీసులు మొదట ఈ ఫిర్యాదులను తీవ్రంగా తీసుకోలేదు. కానీ గ్రామస్తుల ఒత్తిడి పెరిగాక ఒక అనుమానితుడి ఇంటిని తనిఖీ చేశారు. అక్కడ నివసించేవారు మొనిందర్ సింగ్ పంధేర్ అనే ఒక వ్యక్తి మరియు అతని సహాయకుడు surendra koli. పోలీసులు ఆ ఇంటి పక్కన ఉన్న డ్రైనేజీని తెరిచి చూసినప్పుడు భారతదేశ చరిత్రలోనే అత్యంత భయంకరమైన దృశ్యాలలో ఒకదాన్ని చూశారు. అక్కడ చిన్న చిన్న శరీర భాగాలు, కత్తిరించిన జుట్టు మరియు సంచుల్లో దాచిన ఎముకలు కనిపించాయి. తర్వాత బయటపడిన వివరాలు మరింత ఘోరమైనవి. దాదాపు పదహారు మంది పిల్లలు మరియు యువకులు క్రూరంగా హత్య చేయబడ్డారు. కొందరిని నరికి తిన్నారనే ఆరోపణలు కూడా వచ్చాయి. ఈ కేసు వెనుక ఉన్న మానవ రూపంలోని రాక్షసులు పంధేర్ మరియు కోలీ. కోలీపై ఉన్న ఆరోపణలు: అతను చిన్న పిల్లలపై అసహజమైన ఆసక్తి కలిగి ఉండి వారిని హత్య చేసి శరీర భాగాలను తినేవాడని తేలింది. ఇది కేవలం హత్యలు మాత్రమే కాదు, మానవత్వాన్ని కలచివేసే క్రూరమైన చర్యలు. ప్రజలు ఆ గ్రామాన్ని భయంతో చూడడం మొదలుపెట్టారు. నితారి అనే పేరు ఇక ఒక శాంతియుత గ్రామానికి గుర్తు కాదు, ఒక భయంకరమైన సంఘటనకు ప్రతీకగా మారింది. హత్యలు, అత్యాచారాలు మరియు మానవ మాంస భక్షణ వంటి మానసిక వికృతులు. చివరికి న్యాయం తన పనిచేసింది. కోలీకి మరణ శిక్ష విధించారు. పంధేర్కి కూడా శిక్షలు వేశారు. కాని ప్రజల మనస్సుల్లో నాటుకుపోయిన భయం మాత్రం ఇంకా తగ్గలేదు. నితారి హత్యలు మనుషుల్లో దాగి ఉన్న రాక్షస స్వభావాన్ని బహిర్గతం చేశాయి. ఇది ఏ సినిమా కథ కాదు, నిజ జీవితంలో జరిగిన ఒక భయంకరమైన వాస్తవం. ఇది ప్రపంచం ఎప్పటికీ మరచిపోదు.